సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
అందరికీ నమస్కారం అండి. నా పేరు doctor Gautam, Smart Emergency Hospitals, emergency and critical care. And ఈ రోజు టాపిక్ వచ్చేసి brain-eating amoeba అండి. ఈ brain-eating amoeba ఈ రోజు బర్నింగ్ టాపిక్ అవడానికి కారణం ఏంటి అంటే, మనకి రీసెంట్ గా కేరళలో టూ డేస్ బ్యాక్ ఒక అమ్మాయి చనిపోయిందండి. అది ఫైవ్ ఇయర్స్ అమ్మాయి. అంటే తన స్నేహితురాలతో వాళ్ళందరితో కూడా స్విమ్మింగ్కి వెళ్ళిపోయేసి అక్కడ మే ఫస్ట్ న స్విమ్మింగ్ చేసిన తర్వాత టెన్త్ న అడ్మిట్ అయ్యారండి హాస్పిటల్లో. హాస్పిటల్లో డాక్టర్స్ ఇమీడియట్ గా ట్రీట్మెంట్ ఇచ్చారు. బట్ తను డే కేర్ లాగా వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత ట్వెల్త్ న మళ్ళీ అదే సిమ్టమ్స్ తో వచ్చిందండి. వచ్చిన తర్వాత మెడికల్ కాలేజ్ కి రెఫర్ చేయడం జరిగింది. అక్కడ అమ్మాయి ట్రీట్మెంట్ పొందుతూ లాస్ట్ లో మనకు తెలిసింది ఏంటి అంటే తను బ్రెయిన్ ఈటింగ్ అమీబాతో చనిపోయింది అనేసి తెలిసిందండి. ఇప్పుడు మనం తెలుసుకోవాల్సింది ఏంటి అంటే అసలు ఇది కాజ్ చేసే ఆర్గనిజం ఏంటి, ఏది అనేది. దీన్ని నెగ్లేరియా ఫౌలేరి అనేసి అంటారనమాట అండి. ఇది ఒక అమీబా అన్నమాట. ఇది సింగిల్ సెల్ అమీబా అమీబా అనమాట అండి. అంటే ఒక చిన్న న్యూక్లియస్ మాత్రమే ఉంటుంది. అండ్ ఇది బ్రెయిన్ లో సోకేస్తుంది. అది ఎలా సోకుతుంది అంటే మన ముక్కులో నీళ్ళు వెళ్ళిన తర్వాత ఆ నీళ్ళ నుంచి మెదడులోకి వెళ్ళే అవకాశం ఉంటుంది అనమాట అండి. అయితే దీని రూట్ ఎలా అంటే ప్రతి మనిషికి ఆల్ఫాక్టరీ నర్వ్స్ అనేసి ఉంటాయి అన్నమాట. అంటే మన స్మెల్ చూడడానికి ఉంటాయి అన్నమాట. ఈ నర్వ్స్ నుంచి ట్రాక్ చేసుకునేసి బ్రెయిన్ కి వెళ్తుంది అనమాట అండి. సాధారణంగా ఏంటి అంటే పేషెంట్స్ ఫీవర్ తో వస్తారండి. ఫీవర్, హెడేక్ ఇవన్నీ లక్షణాలు కూడా మెనింజైటిస్ సిమ్టమ్స్ లాగా ఉంటాయండి. వామిటింగ్స్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఈ ఫీవర్ ఇంటెన్సిటీ ఎక్కువగా పెరిగిపోవడం వల్ల పేషెంట్స్ కొంతమంది ఫిట్స్ కూడా వస్తాయండి. అలాగే కోమాలో కూడా జారుకోవడానికి అవకాశం ఉంటుంది. సాధారణంగా ఇవి ఎటువంటి బ్లడ్ టెస్టులు చేసినా ఏ చేసినా మనకి దొరకవండి. అలాగే స్కానింగ్ చేసినా కూడా ఇది మనకు బయట పడదండి. సో ఇది బయట పడాలి అంటే మనం వచ్చేసి సిఎస్ఎఫ్ అనాలిసిస్ అనేది చేయాల్సింది ఉంటుందండి. అది వెనపూస నుంచి నీరు తీసేసి ల్యాబ్స్కి పంపించాల్సింది ఉంటుంది. ఒక మైక్రోబయాలజిస్ట్ చూ చూడగలిగితే అది ఖచ్చితంగా అమీబియా brain-eating amoeba అనేసి మనకి తెలుస్తుంది అనమాట అండి. సో దాన్ని బట్టి తెలుసుకోవడానికి అవకాశాలు ఉన్నాయి. కానీ ఇది డెడ్లియెస్ట్, కానీ ఇది చాలా రేరెస్ట్ అండి. ఇప్పుడు దాకా మన ఇండియాలో వచ్చేసి ఇరవై కేసులే నమోదయ్యాయి. అవన్నీ కూడా డెత్ అయిపోయాయి అనమాట. వాటికి రకరకాల మెడిసిన్స్ అనేది యూజ్ చేశారు. ఎక్కడ మెడిసిన్స్ కూడా ఏ మెడిసిన్ కూడా దీనికి ప్రిసైజ్ గా ఈ మెడిసిన్ పనిచేస్తుంది అనేసి ఎక్కడ మనకి డాక్యుమెంటేషన్ కూడా లేదనమాట అండి. కాకపోతే రెగ్యులర్ గా వాడే మెడిసిన్స్ వచ్చేసి యాంఫోటెరిసిన్ బి, ఫ్లూకోనజోల్, అలాగే రిఫాంపిసిన్ కూడా వాడుతున్నారండి. మేబీ ఇది ఫ్యూచర్ డేస్లో ఇంకా అడ్వాన్స్మెంట్ అయిపోయేసి దీని మీద రీసెర్చెస్ జరిగి మనకి ఏమైనా కొత్త మెడిసిన్ వచ్చే అవకాశం ఉంటుందండి. అయితే మనం దీన్ని ఎలా ప్రివెంట్ చేసుకోవచ్చు ఏంటి అని చూసుకుంటే, సాధారణంగా మనం డైవింగ్ స్విమ్మింగ్ చేసే ఏరియాస్లో అన్నింటిలో కూడా ఈ అమీబా ఉండే అవకాశం ఉంటుందండి. నెగ్లేరియా ఫౌలేరి ఇది ఏంటి అంటే temperature of forty five degrees నుంచి సిక్స్టీ డిగ్రీస్ దాకా బతుకుతుందన్నమాట అండి. అక్కడ దాని ప్రొడక్షన్ అనేది మల్టిప్లై అయ్యే అవకాశం ఉంటుందండి. సో మనకి హాట్ వాటర్ స్ప్రింగ్స్ కానివ్వండి, స్విమ్మింగ్ పూల్స్ కానివ్వండి, లేకపోతే లేక్స్ కానివ్వండి, రివర్స్ కానివ్వండి, ఈ ఫ్రెష్ వాటర్ ఏరియాస్లో అంతా కూడా సాధారణంగా ఇది బతికే అవకాశం ఉందన్నమాట అండి. యూజువల్లీ సమ్మర్స్లో ఈ ఎక్కువగా మల్టిప్లై అయ్యే అవకాశం ఉంటుందన్నమాట అండి. సో దీన్ని మనం ఎలా ప్రివెంట్ చేసుకోవచ్చు దీనికి అంటే, మనం స్విమ్మింగ్ చేసేటప్పుడు తల పైకి పెట్టుకునే స్విమ్మింగ్ చేయాల్సింది ఉంటుందండి. ఒకవేళ స్విమ్మింగ్ చేసినా సరే ముక్కుకి ఈ మధ్య క్లిప్స్ వస్తున్నాయి. ఆ క్లిప్స్ వాడినట్టయితే ఖచ్చితంగా ముక్కులోకి వాటర్ వెళ్ళనీయకుండా మనం చాలా వరకు ప్రివెంట్ చేయొచ్చండి. అండ్ దీనికి స్పెసిఫిక్ గా ఏజ్ గ్రూప్ అనేది ఏమీ లేదండి. ప్రీవియస్ గా ఏంటి అంటే ఫోర్టీన్ నుంచి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ మధ్యలోనే ఎఫెక్ట్ అవుతారని చెప్పారు. బట్ రీసెంట్ గా చూసినట్టయితే ఫైవ్ ఇయర్స్ పాప కూడా మనకి చనిపోయినట్టు న్యూస్ వచ్చింది. సో దాన్ని బట్టి చూసుకుంటే ఇంకా దీంట్లో రీసెర్చెస్ చేయాల్సింది చాలా ఉందండి. స్విమ్మింగ్ చేసేటప్పుడు ఈ జాగ్రత్తలు తీసుకోవాలండి. నెక్స్ట్ మనకి ఈ స్విమ్మింగ్ పూల్లో కూడా క్లోరినేటెడ్ వాటర్ ఉంటుంది కాబట్టి అది కరెక్ట్గా క్లోరినేట్ చేశారా లేదా అనేది కూడా చూసుకోవాలి. క్లోరినేషన్ తక్కువ ఉన్న దాంట్లో ఇది బతికేదానికి అవకాశం ఉందండి. క్లోరినేషన్ ఎక్కువగా ఉంటే బతకడానికి ఛాన్స్ ఉండదండి. సో ఆ లెవెల్స్ అనేది కరెక్ట్ గా అథారిటీస్ చూసుకున్నట్టయితే సరిపోతుందండి. సో మనకి తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడ కూడా ఈ కేసులు నమోదు అవ్వలేదు. మొదటిగా ఏదొచ్చినా సరే అది కరోనా కావచ్చు, లేకపోతే ఇంకే జబ్బు అయినా కావచ్చు, మొదటిగా మనకి నోట్ అయ్యేది కేరళలోనేనండి. సో మొత్తం జబ్బులన్నీ కూడా కేరళ నుంచి మనకి నోటెడ్ అవుతా ఉన్నాయి. సో అది ఎందుకు అక్కడే వస్తుంది అనేది మనకి కరెక్ట్గా తెలియదండి. ఎక్కువగా స్టాగ్నెంట్ గా వాటర్ బాడీస్ ఉండడం వల్ల ఈ లార్వా ఇది అమీబా అనేది అక్కడ డిటెక్ట్ అయిందండి. ఇది ముక్కు ద్వారానే ఎంటర్ అయ్యే అవకాశం ఉందండి. ఎందుకంటే మన ముక్కుకి బ్రెయిన్కి ఇక్కడ చిన్న బోన్ ఉంటుంది. ఆ బోన్ వచ్చేసి ఆ బోన్ నుంచి ఎంటర్ అయ్యేదానికి అవకాశం ఉందండి. అలాగే మనకి ఇక్కడ వచ్చేసి ఆల్ఫాక్టరీ నర్వ్స్ అనేది ఉంటుంది. ఆల్ఫాక్టరీ నర్వ్స్ ఇక్కడ నుంచే బ్రెయిన్ కి ఎంటర్ అవుతాయి. సో ఆ ట్రాక్ ని చూసుకుంటూ ఇది వెళ్తా ఉంటుంది. ముందుగా చెప్పినట్టు మీకు ఈ అమీబాకి ఏంటి అంటే ఒక షేప్ అంటూ ఉండదు కాబట్టి అది ఈజీగా స్లైడ్ అయిపోయేసి తనకు కావాల్సిన నచ్చిన షేప్ లోకి అడ్జస్ట్ అయిపోయేసి బ్రెయిన్ లోకి వెళ్ళే అవకాశం ఉందండి. అండ్ బ్రెయిన్ కూడా వాపు చెందేసి పేషెంట్ కి లక్షణాలన్నీ కూడా ఒక ఫైవ్ టు టెన్ డేస్ లో వచ్చే అవకాశం ఉంది. నోట్లో నుంచి వాటర్ వెళ్తే ఎట్టి పరిస్థితుల్లో ఇది రావడానికి అవకాశం లేదండి. ఎందుకంటే మనకి నోట్లో నుంచి వెళ్తే బ్రెయిన్ కి కనెక్షన్ ఉండదు కాబట్టి ఛాన్సెస్ అసలు లేవండి. అలాగే ఒకరి నుంచి ఒకరికి సోకేదానికి కూడా ఛాన్సెస్ లేవు.